రేవంత్ రెడ్డికి రక్షణగా బీజేపీ ఎంపీలు నిలుస్తున్నారని ఆరోపించారు B R S working president K T R. Modi Revanth Reddy బడే బాయ్ చోటే బాయ్ లాగా కాంట్రాక్టులు పంచుకున్నారని విమర్శించారు. మోదీ రేవంత్ ఆటలో రాహుల్ గాంధీ అరటిపండు కావడం ఖాయమంటూ సెటైర్లు వేశారు.
మధ్యలో పాపం ఆటలు అరటి పండు లెక్క రాహుల్ గాంధీ అయిపోయాడు. అరే పాపం ఆయన ఏం తెలుసో ఏం తెలియదు ఆ పెద్ద మనిషికి, కానీ ఆయనను పిచ్చోని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఆడ రాహుల్ గాంధీ లొల్లి పెడతా ఉంటాడు ఉత్తరప్రదేశ్లో, ఏమని, ఏ అదానీ మంచోడు కాదు, చాలా చెడ్డోడు, దేశం మొత్తం గబ్బు లేపుతుండు అని ఆయన అంటాడు. అదానీ చోర్ హై అంటాడు. ఈయన ఏం చెప్తాడు, నై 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 అదానీ చాలా గొప్పోడు, చాలా మంచోడు, చాలా పెట్టుబడులు నేను ఆహ్వానిస్తాను ఆయన దగ్గర తీసుకొని అల్మించుకొని ఆయనతో పాటు ఇలా వ్యాపారం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఆటలు అరటిపండు మాత్రం రాహుల్ గాంధీ ఎప్పుడో దెబ్బ పడుతుంది. ఇవాళ నేను చెప్తున్నా యాది పెట్టుకోరు, ఎప్పుడో దెబ్బ పడుతుంది రాహుల్ గాంధీకి, తెలియకుండానే పడుతుంది అది కూడా పాపం. ఎందుకంటే రాహుల్ గాంధీ ఈయన నా మనిషి అనుకుంటాడు, మోడీ గారేమో ఈయన నా మనిషి అనుకుంటాడు. కానీ బడేబాయ్ చోటేబాయ్ మాత్రం మంచిగా మంచి అండర్స్టాండింగ్లో తాల్మేలతో నడుస్తారు. మీరు చూడుర్రి. మధ్యలో.